ఇక లోకానికి బువ్వ పెట్టి కడుపు నింపేది ఎవరయ్యా అంటే ఏం చెప్తారు దునియా మీద? ఆ రైతన్నలే అని చెప్తారు. కానీ పాపం ఆగార పారలు పడ్డాయి అంటే దుమ్ము దుమారంతో గాలి ఇకారం తప్పిన ఇయ్యర మయ్యర గాలి దుమారం వానలతోటి కరెంటు స్తంభాలు కరెంటు లేక రైతన్న తుకుం పోసుకుంటందుకు ఎన్ని అవస్థలు పడతాడంటే అగో గసొంటి అవస్థల రైతులకు ఇగో కరెంటు కార్మికులు పొద్దున లేస్తే పుచ్చడి కష్టం చేసి పాపం వాళ్ళకు పండుగలే పాపం లేదుల్లా. ఇక చూడు వాళ్ళ గోస ఎట్లా ఉందో రామగో. ఓ కరెంటు కార్మిక ఏనాడు లేదు తీరిక, ఓ కరెంటు కార్మిక ఏనాడు లేదు తీరిక, బతుకు పోరులో నా రోజు కుమిలిపోతున్నవా, బతుకు పోరులో నా రోజు కుమిలిపోతున్నవా, అయ్యో కరెంటు కార్మిక. గాయాల కోటని తనువు కార్మిక ప్రాణాలతోటి ఆటని కార్మిక, గాయాల కోటని తనువు కార్మిక ప్రాణాలతోటి ఆటని కార్మిక. ఈ కరెంటు తోటి ఎట్లా ఏగుతుర్రో ఏం కథో ఈ కరెంటు కార్మికులు. కానీ వాళ్లకు ఒక పండుగ లేదు, పబ్బం లేదు, చెడ్డ లేదు, పడ్డ లేదు, వాళ్ళు తిన్న అందం లేదు, పన్న అందం లేదు. ఇవాళ రైతుల ఆపతి, ఇవాళ మా ఆపతి అన్నట్టుగా ఇవాళ గాలి దుమారంతో ఈ కారం తప్పిన వానలతోటి ఇయ్యర మయ్యర ఎరగ చంపుతుంటే ఎక్కడికక్కడ కరెంటు స్తంభాలు కూలిపోయి ఇలా నేలమట్టం అవుతుంటే పాపం ఇగో ఈ రకంగా స్తంభాలను తీసుకుపోయి నాటి చేసి చేపి రైతన్న మేలు కోరి ఇగో ఇవాళ కరెంటు కార్మికులు అన్నవో రామచంద్ర అనే కాడికి వచ్చిందిలా పాపం. వీళ్ళు పిల్లం పిల్లలు ఎప్పుడు చూసుకుంటారో, సంసారం ఎప్పుడు చూసుకుంటారో. ఇగో ఈ రకంగా మాత్రం పొద్దున లేస్తే పొద్దు దాకా పుట్టెడు కష్టంతో నలిగిపోతున్నాడు అన్నోళ్ళ ఈ కరెంటు కార్మికులు.